హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను కూడా బాగున్నాను. టుడే స్పెషల్ పచ్చిరొయ్యలు గోంగూర చాలా టేస్టీగా ఉంటుంది. దానికోసం ముందుగా మనం గోంగూరను శుభ్రం చేసుకొని ఒక గిన్నెలో వేసుకొని స్టవ్ మీద పెట్టి 2 గ్లాసులు వాటర్ వేసి బాగా ఉడికించుకోవాలి. ఆ తర్వాత వేరే గిన్నెలో పచ్చిరొయ్యలు వేసుకొని, శుభ్రం చేసిన పచ్చిరొయ్యలు వేసుకుని అందులో చిటికెడు పసుపు, చిటికెడు ఉప్పు వేసి రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా వచ్చే వరకు బాయిల్ చేసుకోవాలి. చూసారు కదా, గోంగూర లైట్గా ఉడికింది, ఇంకా ఉడకాలి ఫ్రెండ్స్. రొయ్యలు సరిపోతే ఇలా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. గోంగూర అన్నది ఉడికింది. ఇప్పుడు వేరే వేరే కళాయి పెట్టి అందులో ఆయిల్ వేసి అందులో 4 పచ్చిమిర్చి, ఒక చిన్న సైజు ఉల్లిపాయ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత బాయిల్ చేసుకున్న రొయ్యలు కూడా వేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయినాక చిటికెడు పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, తగినంత ఉప్పు వేసుకుని ఒకసారి కలుపుకుందాం. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత చిన్న గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. రొయ్యలు, ఇవి ఉల్లిపాయలు ఇవన్నీ బాగా ఉడికించుకోవాలి. చూసారు కదా, ఉడుకుతున్నాయి కదా. ఇప్పుడు ఇందాక మనం ఉడికించుకున్న గోంగూర కూడా అందులో వేసి ఇవి అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం వేరే బౌల్ పెట్టుకుని అందులో 5-6 వెల్లుల్లి రెబ్బలు, 2 రెమ్మల కరివేపాకు, అందులోనే ఎండుమిర్చి, జీలకర్ర, పోపు దినుసులు కూడా వేసి శుభ్రంగా తాలింపు పెట్టుకుని ఉడికించుకున్న గోంగూర రొయ్యలు మిశ్రమం కూడా అందులో వేసుకుని బాగా తాలింపు పెట్టుకోవాలి. అంతే, అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే పచ్చిరొయ్యలు గోంగూర రెడీ అయింది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. నా వీడియో కనుక నచ్చితే లైక్.